చెప్పమ్మా, చెప్పమ్మా, రమ్మా.
కూరగాయలయ్యా పింఛన్ తీసేసి అన్నారు.
పెన్షన్ మీకు రావట్లేదు అమ్మా.
2500
ఏంటి కరెంట్ బిల్ వల్ల, దేని వల్ల?
2500. ఆహా, అసలు ఏం లేదు, కరెంటే లేదు నాకు.
అసలు లేదు, అసలు తీసేశారు.
ఆ,
అవును అవును.
భూములు లేని వాళ్ళకి ఇస్తున్నారు కదా.
అవి తీసేసాడమ్మా,
సో ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు.
అసలు రాట్లా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేశారు.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
అబ్బో చాలా దూరం తిరిగి వచ్చారు.
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఇలా
మరీ కష్టపడుతున్నారు, అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో.
పూలు కోసుకుని పాటు
మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు.
చేసేది అంటున్నాం కదా.
అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
చేసేదేమో తప్పదుగా మరి.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు
ఇక్కడే ఉన్నారా? వేరే
ఇంటికాడ.
అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
ఈ ఊరే
ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు?
పొలం పని, కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే. ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా, మీ బాధలన్నీ
వచ్చేదే ఆయన, చంద్రబాబే వచ్చేది,
అదేగా ఎదురు చూస్తుంది.
ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
ఆయన గెలుస్తాడు.
నవులూరుకి అయ్యి బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి. ఇచ్చినా కూడా సగం మందికే ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లేదు.
కొంచెం ముందుకంటారా.
ఒక బియ్యమే ఇస్తున్నారు.
ఎందుకు ఇవ్వట్లేరండి?
ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు. పై వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు? కోట కాడికి వెళ్తేనేమో వాడు రావాలి ఈడు రావాలి అంటున్నారు. ఎవరు వస్తారు? కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఒక బియ్యమే ఇస్తున్నారు. డీలరా నవులూరులో ఉంటాడు. మేము నవులూరు వాళ్ళం. పేరు ఏదో ఉందండి, ఇక్కడ రావట్లేదు. ఇస్తున్నారు. ఏం లాభం? ఎప్పుడో వస్తారు. మేము పొలాల మీద ఉంటాం. పొద్దున్నే వస్తారు, ఎండని వానని పొద్దున్నే వస్తారు. సగం మందికి ఇస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు.
బియ్యం కూడా లబ్బర్ బియ్యం ఇస్తున్నారులేమ్మా. లబ్బర్ బియ్యం కాకులు కూడా తింటలేదు.
రబ్బర్ బియ్యం అంటున్నారు. కొన్ని అయ్యానా ఇస్తున్నారా?
అవునా?
పోనీ
అంత అంత బ్యాడ్గా ఉన్నాయా?
కాకులు కూడా తింటల్లా.
బియ్యం బాగున్నట్లేదు, మరమరాలు అన్నట్టు ఉంటుంది.
సగం మందికి ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లే. అది ఉట్టి పంచదార కూడా ఏదో మొహమాటానికి ఇస్తున్నారు.
కాకులు కూడా తింటల్లా అసలు. పిచ్చుకలు కానీ కాకులు కానీ వేసినా కూడా తింటల్లా.
ఏదో 10 మందికి 20 మందికి. తతిమ్మలకి ఇవ్వట్లా. ఒక పప్పు రావట్లేదు, గోధుమ పిండి రావట్లేదు, ఏమి రావట్లేదు మాకు.
సో బయటికి వెళ్ళి మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి మీరంతా.
అదేమంటే పై తెప్పించుకోవాలి మేము. ఆడకపోతే ఇవ్వరు.
అక్కడ కూడా ధర.
ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకే, తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు. అదేమంటే ఏదో రాంగ్గా మాట్లాడతారు. వాళ్ళ మీద మేము పద్దాలు తగు వాళ్ళేం కదా.
అదే.
మరి కొంతమంది అవి తినేవాళ్ళు ఉండారు, ఈ తినేవాళ్ళు ఉండారు, ఆ రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండారు. మరి పనులు లేవు, మా పిల్లలకి పనులు లేవు. అదేమంటేనో వాడు ఎంత కాడికి చేసి పెట్టాడు. మరి అంతా మీరే చూసుకోవాలి కదా. అది
సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు చేస్తున్నారు.
ఆదరణ ఉండాలి కదా. నాకు ఇద్దరు మా పిల్లలు, పనులు లేవు. ఒక పూట ఉంటే ఒక పూట ఉండట్లేదు.
మరి సరిగ్గా ఉంటేనే కదా, పనులు ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసి పడే మాట కాదనుకో. మరి అవి లేకేగా వీటి మీద ఆధారపడుతుంది.
అస్సలు కాదు. అదే.
మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు, మందు తాగేస్తున్నారు, పండుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా? వాడి మీద పడి ఏడవాలా ఎదవల మీద?
చాలా కష్టం, చాలా కష్టం అండి. మీరు చాలా కష్టపడుతున్నారు. కొన్ని నెలలు ఆగండి, అంత బానే ఉంటుందమ్మా.
అసలు ముందు మందు తీసేయండి, మాకేమీ వద్దు.
అది మేము బాగుపడతాం మగవాళ్ళు ఆడళ్ళు.
ఒక మందు ఎత్తేసేయండి చాలు, మాకేం పెట్టవద్దు, మాకేమి వద్దు, ఏమి వద్దు. ఒక కోట బియ్యం మందు తీసేయండి ముందు, అదే మీకు 10,000.
మందు అక్కడ తీసేస్తే మేము బాగుపడతాం.
తప్పకుండానమ్మా, అది చాలా కష్టమైనది.
అది ఒక మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు, వాళ్ళ భార్యలు బాగుంటారు, మేము బాగుంటాం, అందరం బాగుంటాం.
ఇళ్ళకి పోయి ఏడవలేకపోతున్నాం పనులు చేసి ఇంటికి పోయి ఏడుతున్నాం.
అది.
అది
అంత బానే ఉంటుందమ్మా.
బాగా.
మీరు చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ లోకేష్ గారికి, అక్కడ పెమ్మసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి.